మిమ్మల్ని వల్కరియాలంటే చాలా బాగుంది మీ క్యారెక్టర్ ఇందులో.
Thank you, thank you.
So ఈ మూవీలో నేను ఫస్ట్ మిమ్మల్ని అడుగుదామంటే లెగ్ ఏదైతే ఉందో అది ఎలా చేశారు మీరు? నాకు అర్థం కాలేదు ఇప్పటికి కూడా. లైక్ ప్రాక్టీస్ అయినా అంటే బిగ్గెస్ట్ టాస్క్ అని అనిపించింది నాకు.
ప్రాక్టీసే, ప్రాక్టీస్ రోజు. అదే బిగ్గెస్ట్ టాస్క్. రోజు మా ఇంటి మేడ పైన అందరు పడుకున్న తర్వాత చేసుకున్నట్టు. నిజంగా మీరు చెప్పండి, ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేయాలంటే ఇంతమంది ఉంటే చేస్తారా?
యా యా అవును.
చేయరు. అది ఎవరు లేనప్పుడు ఇట్లా చూసి కుంటుకునేవాడు, దూరం నుంచి చూసాడు, ఎవడో ఆ ఇంటి పై మేడ పైన కుంటుతున్నాడు, ఎవడో పాగాలగాడు ఉన్నాడు ఆడ అని. అట్టనే ప్రాక్టీస్ చేసుకో.
సో ఇంట్లో వాళ్ళు కూడా ఏంటి ఏంటి ప్రాక్టీస్ అని ఏమంటారు
వాళ్ళకు కూడా తెలియదు యాక్చువల్లీ. మీకు ఇది ఈ ట్రైలర్ చూసేదాకా మా ఇంట్లో కూడా నేను చెప్పలేదు.
తెలీదు.
I don't, నేను అసలు సినిమాల గురించి మాట్లాడే ఇంట్లో చేసి వెళ్ళిపోవడం అంతే. వాళ్ళు కూడా ఫస్ట్ టైం తెలిసింది చూసిన తర్వాత.
చేసి వెళ్ళిపోవడం చాలా బాగుంది. అండ్
వాళ్ళు కూడా అడిగారు ఎప్పుడు చేసినా అంటే, మీరు కింద ఉండే నేను పైన మేడ పైన అదే చేస్తుండే కుంటుకుంటూ.
కానీ అదొక టాస్కే కదా, ఎందుకంటే త్రూ అవుట్ మీకు ఎన్ని మంత్స్ ఇయర్స్ సినిమా పట్టిందో, సో అప్పుడు మొత్తం అదే క్యారెక్టర్లో ఉండాల్సి వస్తుంది.
టాస్క్ ఎవ్రీడే ఎవ్రీడే. పైగా నాకు కొంచెం హైట్ ఎక్కువ కదా, ఆ వంగడం కూడా it's kind of was tough.
Okay. And locations అయితే నాకు చాలా బాగా నచ్చాయి దీంట్లో, చాలా డీసెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మనం విఎఫ్ఎక్స్లన్నీ అవన్నీ ఇవన్నీ రకరకాలుగా సినిమాలలో చూస్తున్నాం, మస్తు న్యాచురల్గా అనిపించినాయి నాకు. అంటే ఎక్కడ షూట్ చేశారు ఇవన్నీ? ఏపీలో షూట్ చేశారా? ఎక్కడ షూట్ ఎక్కడ జరిగింది?
లేదు, తెలంగాణలోనే చేసినాం షూట్. మన మహబూబాద్ అండ్ ఇల్లందు మధ్యలో కాచన్పల్లి అనే విలేజ్లో చేసినాము.
ఓకే,
1.5 hour ఉంటుంది మహబాద్ నుంచి,
యా, వన్ అండ్ మహబూబాద్ నుంచి ఒక 1.5 అవర్ జర్నీ చేస్తే లైక్ వెరీ రూటెడ్ ప్లేస్ అక్కడ. అసలు అంత అంటే విలేజ్లో కూడా నాకు తెలిసి ఒక 150 ఇల్లులు అంతా కూడా ఉన్నాయి.
అంత కూడా ఉండరు.
ఇల్లు చిన్న గ్రామం
తాండా తాండా అంటారు,
Yeah, it's kind of
Thanda,
Thanda.
a Thanda. Yeah, ఆ ప్లేస్లో.
కానీ చాలా బాగున్నాయి లొకేషన్స్ అవి మాత్రం.
అందుకే అక్కడ మహబాద్ నుంచి ఎక్కడి నుంచి 4-4.5 hours, మళ్ళీ అక్కడ stay,
Yeah,
everyday.
every day, yeah, we used to travel.
Every day stay అక్కడ. మేము ఉన్న ప్లేస్లో ఏం వసతులు లేవు, నో ఫెసిలిటీస్,
మరి food పరిస్థితి?
No facility, అక్కడే ఉండాలి.
అక్కడే ఉండాలి అన్నీ తీసుకెళ్ళి,
సో చాలా కష్టపడ్డాం సినిమా
చాలా కష్టం.
ఓ My God.
కోసం అయితే.
అంటే ఎంత డ్యూరేషన్లో షూట్ జరిగింది? అంటే
ఆల్మోస్ట్ లైక్ అరౌండ్ ఒక 50 ఆ portions like around like 45 days above అట్లా
How did you shoot your portions?
సేమ్ అదే విలేజ్లో కంప్లీట్ త్రూ అవుట్ మూవీ మొత్తం.
మొత్తం. యా.
ఆ విలేజ్ ఆ చుట్టుపక్కల.